బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల తిరుపతి శ్రీవారి ఆలయంలో రేపటి నుంచి జనవరి ఎనిమిది వరకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించనున్నారు. ఇవాళ అర్ధరాత్రి దాటిన తర్వాత నిత్య కైంకర్యాల అనంతరం భక్తులను వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించనుంది టీటీడీ. ప్రోటోకాల్ పరిధిలోని వీఐపీల దర్శన అనంతరం సామాన్య భక్తులకు దర్శనాలు ప్రారంభం కానున్నాయి. రేపు ఎల్లుండి జనవరి ఒకటిన దర్శనానికి ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల మంది భక్తులు ఈడీప్ ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం టోకెన్లను కేటాయించింది. అయితే ఈ పది రోజులు చాలా పవిత్రమైనవేనని, ఏ రోజు దర్శనం చేసుకున్నా ఒకే రకమైనటువంటి ఫలితం ఉంటుందని అధికారులు చెబుతున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఎనిమిది వరకు తేదీ వరకు దాదాపు వైకుంఠ ద్వార దర్శనానికి విచ్చేసేటువంటి భక్తులు రద్దీని దృష్టిలో పెట్టుకొని విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేసినట్లు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. ఈ సందర్భంగా అధికారులకు పలు కీలకమైనటువంటి సూచనలు చేశారు. వైకుంఠ ద్వార దర్శనాలను పురస్కరించుకొని చాలా వరకు ఏర్పాట్లను ఇప్పటికే పూర్తి చేశామని చెప్పుకొచ్చారు. భక్తుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని క్యూ లైన్లలో పలు మార్పులు చేపట్టామని తెలిపారు. క్యూ లైన్లో భక్తులు కూర్చునే విధంగా ఏర్పాట్లు చేయడంతో పాటు తాగునీటి సౌకర్యం, క్యూ లైన్లకు అనుసంధానంగా అదనపు మరుగుదొడ్లు అందుబాటులోకి తీసుకువచ్చినట్లుగా ఆయన తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ లైవ్ లో అందిస్తారు. రమణ, చెప్పండి, తిరుమల తిరుపతి శ్రీవారి ఆలయంలో రేపటి నుంచి జనవరి ఎనిమిది వరకు వైకుంఠ ద్వార దర్శనానికి కీలకమైనటువంటి ఏర్పాట్లు చేసినట్లుగా తెలుస్తుంది. పూర్తి స్థాయి డీటెయిల్స్ ఏంటి?
సిరాజ్, ఏదైతే తిరుమల గిరులు ఏదైతే వైకుంఠ ఏకాదశికి ముస్తాబైన పరిస్థితి, ముప్పైవ తేదీ నుంచి కూడా జనవరి ఎనిమిదవ తేదీ వరకు పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాన్ని కల్పించడానికి టీటీడీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసిన పరిస్థితి. తిరుమల గిరులన్నీ కూడా విద్యుత్ దీపాలంకరణలతో పాటు ఫలపుష్ప ప్రదర్శనతో కూడా భక్తులను ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంచే విధంగా టీటీడీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిన పరిస్థితి. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అలాగే ఈవో అనిల్ కుమార్ సింఘాల్, అదనపు ఈవో వెంకయ్య చౌదరిలు ఆ సంయుక్తంగా ఈ వైకుంఠ ఏకాదశాన్ని విజయవంతంగా నిర్వహించడానికి, అలాగే ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆదేశాలతో సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత కల్పించే విధంగా టీటీడీ ఈసారి ప్రణాళికలు రూపొందించి అందుకు అనుగుణంగా కూడా దర్శనాలను ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇందులో ప్రధానంగా మొదటి మూడు రోజులు లక్కీ డిప్ విధానం ద్వారా ఆన్లైన్ లో టికెట్లను కేటాయించి టోకన్లు కలిగిన భక్తులు మాత్రమే, అంటే ముప్పైవ తేదీ రేపటి నుంచి, అంటే ఈ అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత నుంచి కూడా సామాన్య భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే రాత్రి ఒంటి గంట తర్వాత నుంచి కూడా టోకన్లు కలిగిన భక్తులు ఎవరైతే ఉంటారో, అంటే ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి ఈ మూడు రోజుల పాటు టోకన్లు కలిగిన భక్తులకు మాత్రమే దర్శనం కల్పించే విధంగా టీటీడీ ఏర్పాట్లు చేసింది. మరోపక్క రెండవ తేదీ నుంచి కూడా ఎనిమిదవ తేదీ వరకు కూడా వైకుంఠ ఆ టూ ద్వారా కూడా భక్తులను ఎవరు తిరుమలకు వస్తే వారిని నేరుగా వైకుంఠ ద్వార దర్శనం కల్పించే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించి అందుకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. మొదటి మూడు రోజులు చాలా ఎక్కువ మంది భక్తులు ముందుగానే తిరుమలకు వస్తారనే ఉద్దేశంతోనే ఏదైతే టీటీడీ పక్కా ప్రణాళికలతో ఏదైతే లక్కీ డిప్ విధానం ద్వారానే దర్శనానికి అనుమతించాలనే నిర్ణయించి ఆ ద్వారా తద్వారా ఎవరైతే లక్కీ డిప్ టోకన్లు కలిగి ఉంటారో వారు దాదాపు రోజుకి అరవై వేల నుంచి డెబ్బై వేల మంది వరకు కూడా దర్శనం చేసుకునే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించి అందుకు అనుగుణంగా ఏర్పాట్లను కూడా పూర్తి చేసిన పరిస్థితి. తిరుమలకు వచ్చే ప్రతి భక్తుడు కూడా స్వామివారి దర్శనం చేసుకుని వైకుంఠ వాకిలి దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు అయితే చేశారు. మొదటి మూడు రోజులు అంటే ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి ఈ మూడు రోజుల పాటు టోకన్లు కలిగి అలాగే వారి సొంత ఆధార్ కార్డుతో పాటు తిరుమలకు వస్తేనే వారిని దర్శనానికి అనుమతించే విధంగా టీటీడీ అయితే ప్రణాళికలు రూపొందించింది. ఇందులో మూడు ప్రవేశ మార్గాలను కూడా ఏర్పాటు చేసింది. మొదట రాత్రి ఒంటి గంట నుంచి ఉదయం పదకొండు గంటల వరకు కూడా ఏదైతే కృష్ణతేజ ఆ అక్కడ నుంచి క్యూ లైన్ లోనికి భక్తులు అనుమతించాలి. అలాగే పదకొండు గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు కూడా ఏదైతే ఏటీజీహెచ్ వద్ద ఉన్న ప్రాంతం నుంచి కూడా టోకన్లు కలిగిన భక్తులను అనుమతిస్తారు. అటు తర్వాత సాయంకాలం ఐదు నుంచి రాత్రి పది గంటల వరకు కూడా ఏదైతే ఆ శిలాతోరణం వద్ద కూడా భక్తులను అనుమతించే విధంగా టీటీడీ ప్రణాళికలు అయితే రూపొందించింది. ఎక్కడా కూడా భక్తులు టోకన్ కలిగిన భక్తులు ఎవరైతే సరి అయిన టైంకి వస్తారో వారికి రెండు గంటల లోపే దర్శనం జరిగే విధంగా అయితే ప్రణాళికలు రూపొందించిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆదేశాలతో పూర్తిగా ఈసారి ఏఐ టెక్నాలజీని ఉపయోగించి భక్తులను త్వరితగతిన దర్శనం చేయించే విధంగా ఏర్పాట్లు అయితే పూర్తి చేసిన పరిస్థితి. దాదాపు మొదటి రోజే ఇరవై గంటల పాటు కూడా సామాన్య భక్తులకు దర్శనం కల్పించే విధంగా టీటీడీ ప్రణాళికలు అయితే రూపొందించింది. అందుకు అనుగుణంగా భక్తులు కూడా టీటీడీకి సహకరించాలని ఇప్పటికే పదే పదే విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత నుంచి కూడా వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం శ్రీవారి ఆలయంలో తెరుచుకోనున్నాయి. అప్పటి నుంచి కూడా సామాన్య భక్తులకే అధిక ప్రాధాన్యత కల్పిస్తూ కూడా అధికారులు చర్యలు తీసుకుని ముందుకు వెళుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క తిరుమలకు ఆ ఈ మూడు రోజుల తర్వాత వచ్చే భక్తులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా దర్శనం కల్పించే విధంగా, అలాగే అన్నప్రసాదాల విషయంలో కూడా చాలా పకడ్బందీగా ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. దాదాపు పదహారు రకాల వంటకాలతో కూడా భక్తులకు ఎప్పటికప్పుడు అన్నప్రసాదాలను అందించే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించి ముందుకు వెళుతున్న పరిస్థితి అయితే ఉంది. కానీ భక్తులు మాత్రం సంయమనం పాటించి స్వామివారిని దర్శనం చేసుకోవాలని టీటీడీ అధికారులు అయితే కోరుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతానికి ఈ అర్ధరాత్రి అంటే ఈ ముప్పయో తేదీ అంటే ఈ రోజు రాత్రి ఒంటి గంట తర్వాత నుంచి కూడా సామాన్య భక్తులను దర్శనానికి అనుమతించే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించిన క్రమంలో విఐపీలు ప్రోటోకాల్ పరిధిలోకి వచ్చే విఐపీలు ఎవరైతే ఉంటారో వారు స్వయంగా వస్తేనే వారికి దర్శనం కల్పించే విధంగా టీటీడీ ఏర్పాట్లు అయితే పూర్తి చేసిన పరిస్థితి. మొదటి మూడు రోజులు కూడా లేదా పది రోజులు మొత్తంగా ఈ పది రోజుల పాటు ఎవరైతే ప్రోటోకాల్ పరిధిలోకి వస్తారో వారికి స్వయంగా వచ్చిన వారికి మాత్రమే దర్శనం కల్పించాలి. అలాగే ఆ వసతి గృహం కల్పించే విధంగా టీటీడీ అయితే ప్రణాళికలు రూపొందించింది. మరోపక్క తిరుమలకు వచ్చే ప్రతి భక్తుడు లడ్డూలు తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా లడ్డూలు బఫరింగ్ పెట్టుకొని దాదాపు నాలుగు లక్షలకు పైగా కూడా బఫరింగ్ పెట్టుకుని ప్రతి భక్తుడకు రెండు కాకపోయినా నాలుగు లడ్డూలు కావాలన్నా కూడా ఇచ్చే విధంగా టీటీడీ అయితే అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిందనే నేను చెప్పాలి. ఏదేమైనప్పటికీ వైకుంఠ ఏకాదశికి సంబంధించి పది రోజుల పాటు జరిగే ఈ వైకుంఠ ఉత్తర ద్వార దర్శనానికి సంబంధించి సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత కల్పించే విధంగా ప్రణాళికలు అయితే రూపొందించి అందుకు అనుగుణంగా టీటీడీ పనిచేస్తున్న పరిస్థితి. మరోపక్క భద్రత విషయానికి వస్తే మాత్రం దాదాపు మూడు వేలకు మందికి పైగా కూడా భద్రతలో పాల్గొనే పరిస్థితి ఉంది. దాదాపు పోలీసులు మాత్రమే రెండు వేల మంది వరకు, అలాగే టీటీడీ విజిలెన్స్ సెక్యూరిటీ వారు దాదాపు పదమూడు వందల మంది, అలాగే శ్రీవారి సేవకులను కూడా ఉపయోగించుకొని ఈసారి వైకుంఠ ఏకాదశిని విజయవంతం చేసే విధంగా టీటీడీ ప్రణాళికలు అయితే రూపొందించింది. సివిఎస్ఓ మురళీకృష్ణ అలాగే ఎస్పీ సుబ్బరాయుడు ఆధ్వర్యంలో కూడా గట్టి పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. భక్తులు ఎక్కడా కూడా తోపులాట్లు తొక్కిసలాట్లు జరగకుండా చర్యలు అయితే తీసుకుంటున్నారు. మరోపక్క తిరుపతికి పెద్ద ఎత్తున భక్తులు వస్తారనే ఉద్దేశంతోనే ముందుగానే భావించిన పోలీస్ అధికారులు డ్రోన్ల సాయంతో కూడా తిరుపతిలో నిఘా ఉంచి ఎక్కడికక్కడ క్రౌడ్ మేనేజ్మెంట్ ను పరిశీలించే విధంగా డ్రోన్ కెమెరాలతో పరిశీలిస్తామని ఎస్పీ సుబ్బరాయుడు ఇప్పటికే స్పష్టం చేసిన పరిస్థితి. మొత్తం మీద వైకుంఠ ఏకాదశి దర్శనాలు పది రోజుల పాటు సవ్యంగా జరగడానికి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయడానికి కృషి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right Ramana, thank you.